Tirumala కొండపై ఒక్క అడుగు, ఒకే ఒక్క అవకాశంతో karivena సేవలు. విస్తృతంగా ప్రయత్నాలు చేస్తున్న ట్రస్ట్ బోర్డ్, పూర్తి స్థాయి అవకాశాలున్నాయన్న సంకేతాలు. ఏడు కొండల వాడి అనుగ్రహంతో బ్రాహ్మణులకు ఓ సత్రం. దేవదేవుడి చెంతన ఉండాలని ప్రార్థించాలంటున్న ట్రస్ట్ బోర్డ్. karivena సేవల్ని గుర్తించి బంపర్ ఆఫర్ ఇచ్చిన టీటీడీ. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల దేవస్థానంలో karivena బ్రాహ్మణ సత్రం. ఈ మాట వింటే చాలు ఎందరిలోనో సంతోషం కలుగుతుంది కదా. నిజమే, ఈ అవకాశం వస్తుందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా ట్రస్ట్ బోర్డు చేస్తున్న ప్రయత్నాలకు ఓ రూపం రాబోతోందని తెలుస్తోంది. అనుకున్నట్లు జరిగినా ఆ దేవదేవుడు అనుగ్రహిస్తే చాలు, ఏడు కొండలపైన బ్రాహ్మణులకు ఓ సత్రం ఏర్పాటు అవుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం చేపడుతున్న ఎన్నింటిలోనో ప్రధానమైంది ఒంటిమిట్ట రామాలయంలో nityannadanam. ఈ అన్నదాన సత్రం కోసం karivena బ్రాహ్మణ సత్రం సహకరించాలంటూ ప్రతిపాదనలు రావటంతో కొండపై బ్రాహ్మణ సత్రం కోసం చేస్తున్న ప్రయత్నాలను ట్రస్ట్ బోర్డు విన్నవించుకుంది. దీంతో తిరుమల కొండపై సత్రం ఏర్పాటు కోసం ఏళ్లుగా చేస్తున్న యజ్ఞానికి ప్రతిఫలం కనిపించబోతుందంటున్నారు ట్రస్ట్ సభ్యులు. ఈ కల సాకారమైతే ప్రపంచ దేశాల్లో ఉన్న బ్రాహ్మణులకు తిరుమల కొండపై karivena బ్రాహ్మణ nityannadanam అవకాశం లభించబోతోంది.
తిరుమల గురించి ఏం చేశామంటే, ఈ మధ్య 2-3 సార్లు మనం తిరుమలకి వెళ్ళడం జరిగింది. ఎంత karivena సత్రం చేసుకున్న మహద్భాగ్యము, మన సేవల గుర్తింపు ఎంత గొప్పగా ఉంటుందని మీకు అందరికీ గర్వంగా చెప్పదలుచుకున్నానంటే, తిరుమల తిరుపతి దేవస్థానం వారు మన సేవలు, మన అన్నదానం గురించి గుర్తించి వారు మన సహకారం అడిగారు. ఒంటిమిట్టలో అన్నదాన కార్యక్రమం చేయడానికి మన సహకారం అడిగారంటే, మన గుర్తింపు, మనం karivena సత్రం వారి గుర్తింపు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ద్వారా వెళ్ళింది.
మన సహకారం అడిగారు. వంట వాళ్ళ గురించి ఒంటిమిట్టలో సహకారం అడిగారు. దానికి ప్రతిఫలంగా నేనేం అడుగుతున్నానంటే, తిరుమల తిరుపతి వాళ్ళకి వంట వాళ్ళు కానీ ఇంకో తతిమ సేవలు అందించగలం. మాకేమైనా తిరుమలలో ఒక అడుగు ఒక గజం స్థలం కానీ, పూర్తిగా మనం ఇబ్బందుల్లో ఉన్న సత్రాలు కానీ, ఏదైనా మఠాలు కానీ మనకు అవకాశం ఇచ్చే ఖచ్చితంగా చేసి దానికి ప్లాన్స్ మొదలైనాయి. వాళ్ళు చెప్పిన సలహా ఏంటంటే, కొంతమంది ప్రవచనకారులు, ప్రవచనకర్తలు, మహానుభావులు ప్రవచనాలు చెప్తుంటారు. ఆ ప్రవచనాలు చెప్పే వాళ్ళ ద్వారా ఒక లెటర్సు పీఠాధిపతులు కంచికామకోటి, సింగేరిపట్టం, పుష్పగిరి ఆ మఠాధిపతులు వాళ్ళ ద్వారా లెటర్స్ తీసుకొని డైరెక్ట్గా మనం సీఎం లెవెల్లో ట్రై చేద్దామని ఉద్దేశం ఉంది. ఎందుకంటే అన్నదానం గురించి తిరుమలలో వాళ్ళు విశేషించి మనకు ఏం చేస్తారు మీరు, అన్నదానం ఉంది కదా తిరుమలలో అనే మాటకి బ్రాహ్మణులు ఉపవాసం చేసి ఆ చేసే బ్రాహ్మణ భోజనానికి విశిష్టత తిరుమలలో మేము ఏర్పాటు చేసి స్వయంపాకం కానీ విశేషమైన బ్రాహ్మణ భోజనం వరకు తిరుమలలో కావాలి. అందరితో పాటు తిరుమలలో బ్రాహ్మణ భోజనానికి విశేషం గురించి వీళ్ళందరి గుండా ఉత్తరాలు తీసుకొని, లెటర్ తీసుకొని మరి ఇంతవరకు ఏం చేస్తున్నామని అవన్నీ ఫోకస్ చేస్తే తిరుమలలో మనకు వచ్చే అవకాశం ఉందని వాళ్ళందరూ చెప్పగా ఆ దిశగా కూడా ప్రయత్నం చేసి తిరుమలలోనే రాబోయే రోజుల్లో ఏ పాటి కొద్దిపాటి స్థలం ఇచ్చిన తిరుమలలో సాధించాలని సంకల్పం ఉంది. మీరందరూ దయచేసి మన karivena satram తరఫున మీరందరూ సంకల్పించండి. వెంకటేశ్వర స్వామి ప్రార్థిస్తే త్వరలో అందరి సంకల్ప బలంతో, దైవ బలంతో మనం అది కూడా సాధించాలని గట్టి ప్రయత్నం చేస్తున్నాం.
తిరుమల కొండకు ఆరంభంలో సత్రం ఏర్పాటు. తిరుపతిలో నిర్విఘ్నంగా కొనసాగుతున్న ట్రస్టు సేవలు. నిత్యం వచ్చే భక్తులకు nityannadanam, వసతి సౌకర్యాలు. అతి త్వరలోనే తిరుపతిలో శాశ్వత భవనం నిర్మాణం. భూమి పూజ చేసేందుకు ముహూర్తం నిర్ణయించే పనిలో ట్రస్ట్. లక్షలాది మంది భక్తులు నిత్యం తరలివచ్చే తిరుమలలో వసతి సౌకర్యాలున్నా తిరుపతిలో కూడా రద్దీగా ఉంటుంది. ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి వస్తున్న బ్రాహ్మణుల కోసం తిరుపతిలో ఓ సత్రం ఉండాలని karivena బ్రాహ్మణ సత్రం ట్రస్ట్ బోర్డు సరిగ్గా 6 మాసాల క్రితం కపిల తీర్థంలో సత్రం ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే.
ఇందులో nityannadanamతో పాటు 20 ఏసీ రూములు, 20 డార్మెటరీల సౌకర్యాలతో అద్దె భవనంలో వసతులు ఏర్పాటు చేయటం కొనసాగుతుంది. ఈ క్రమంలోనే తిరుపతిలో శాశ్వత భవనం ఉండాలన్న సంకల్పంతో చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా తిరుమల కొండకు వెళ్లే దారిలోని ప్రధానమైన కపిలతీర్థం ప్రధాన రహదారికి దగ్గరలోనే 600 గజాల స్థలం 6 కోట్లతో కొనుగోలు చేశారు. ఈ స్థలంలో karivena బ్రాహ్మణ సత్రం శాశ్వత సొంత భవనంతో పాటు గదులు, మరిన్ని సౌకర్యాలు కల్పించాలన్న లక్ష్యంతో భూమి పూజ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అతి త్వరలోనే ముహూర్తం నిర్ణయించి భవన నిర్మాణం కోసం భూమి పూజ చేసి పనులు మొదలు పెట్టనున్నట్లు సంతోషకరమైన వార్తలు వినిపిస్తున్నాయి.
అభివృద్ధి గురించి మనం 600 గజాలు 6 కోట్లు పెట్టుకున్న స్థలం సంగతి మీకు అందరికీ తెలుసు. 600 స్క్వేర్ యార్డ్స్లో మనం భూమి పూజ సంకల్పం జరిగింది. కాబట్టి అరుణాచలం కొత్త భవంతి ఓపెనింగ్, అటు ఇటుగా తిరుపతిలో కొత్త భవంతికి నిర్మాణానికి మీ అందరి సహకారంతో భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి కొత్త భవంతికి ప్లాన్ చేస్తున్నాం. అది కూడా మీరందరూ గమనించి సహకరిస్తారని ఆ ముహూర్తాల ముందు అందరికీ గ్రూపులు తెలియజేస్తాం. ఈ న్యూస్ గుండా తెలియజేస్తాం కాబట్టి మీరు అందరూ ఆ డేట్ బ్లాక్ చేసుకొని అందరూ రావాల్సిందిగా మనవి.
ఇప్పటికే అఖిల భారతీయ karivena బ్రాహ్మణ nityannadanam ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్మిస్తున్న అరుణాచలం, వారణాసిలో భవనాలు, వాటి పనులు పూర్తి కావస్తుండగా భద్రాచలంలో పురాతన భవనం పడగొట్టి భూమి పూజ చేసి భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇదే ఊపులో తిరుపతిలో కూడా శాశ్వత భవన నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలన్న సంకల్పంతో దూసుకుపోతున్న karivena ట్రస్ట్ సభ్యుల సేవలు అభినందనీయం. ఓం నమో వెంకటేశాయ.
విరాళాలు అందించాల్సిన వివరాలను తెలుసుకునేందుకు karivena అధ్యక్షులు డాక్టర్ ఎన్ఆర్ శ్రీనివాస్ 9849898969, ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవులూరి వేణుగోపాల్ 8333907808, కోశాధికారి జి హరిహరరావు 8008891088, సహాయ కార్యదర్శి కాకునూరి కరణం చిదంబరరావు 9704833439 లేదా 8333907813లకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.